Praise the Lord. దేవుని దూతలు మనకు పరిచారం చేయుట కొరకు దేవుడు కలుగు చేసిన సేవకులైన ఆత్మలని బైబిల్లో సెలవిచ్చారు. దేవుని దూతలు మన యొద్దకు వస్తారని, మనకు పరిచర్య చేస్తారని బైబిల్ సెలవిస్తుంది. వారు మన మన యొద్ద ఉన్నారని, మనకు పరిచర్య చేస్తున్నారని మనం ఈ ఎనిమిది సూచనల ద్వారా గ్రహించాలి. మొట్టమొదటి సూచన, దేవుని దూతలు మన మనతో ఉన్నారు అంటానికి సూచన, నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, నువ్వు ధ్యానంలో ఉన్నప్పుడు వెచ్చని శ్వాస నీకు తగిలినట్లుగా నీకు అనిపిస్తే, ఎవరో నీ వైపు చూస్తున్నట్లుగా, నీ వెనక ఉన్నట్లుగా, నీతోనే ఉన్నట్లుగా నువ్వు ఫీల్ అవుతున్నట్లయితే దేవుని దూతలు నీతో ఉన్నారని నువ్వు నిశ్చయానికి రావాలి. దేవుడు బైబిల్లో యోబు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేను పదహారో వచనంలో యోబు గారు ఇదే రాస్తా ఉంటారు. ఒకని శ్వాస నాకు తగలగా నా రోమాలు పులకించాయి, ఇదిగో ఒక నిలబడగా నేను గుర్తుపట్టలేకపోయాను అని యోబు గారు చెప్తారు. దేవుని దూతల గురించి యోబు గారు అక్కడ రాస్తూ ఉన్నాడు. ఇలాంటి సెన్సేషన్ నీకు కలిగిందంటే దేవుని దూతలు నీతో ఉన్నారని నువ్వు సంతోషించాలి. అలాగే రెండవది, దేవుని దూతలు నీతో ఉన్నారంటానికి సూచన స్వప్నాల ద్వారా. స్వప్నాల ద్వారా దేవుని దూతలు మనతో మాట్లాడతారు. జరగబోయే శ్రమ గురించి, రాబోయే దీవెని గురించి వారు తెలియజేస్తారు. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించిన రోజుల్లో దేవుని దూత స్వప్నమందు యోసేపుకు కనబడి, శిశువుకి హాని తలపెట్టే వాళ్ళు ఉన్నారు, శిశువుని తీసుకొని నువ్వు ఐగుప్తుకు వెళ్ళు అని దేవుని దూత సెలవిస్తారు. దేవుని దూత మనకి స్వప్నాల ద్వారా మనకు జరగబోయే ప్రమాదాల నుంచి ముందే హెచ్చరిస్తారు. అలాంటప్పుడు మనము మేల్కొని ఆ యొక్క శ్రమ నుండి మనం తప్పించబడతాము. ఇది దేవుని దూతలు మనతో మాట్లాడే పద్ధతి, మనకు సహాయం చేసే రెండవ సూచన. అలాగే మూడవ సూచన, దేవుని దూతలు మనతో ఉన్నారంటానికి సూచన, శ్రమల్లో వేదనలో దేవుని దూతలు మన యొద్దకు వచ్చి మనల్ని ధైర్యపరుస్తారు, మనల్ని ధైర్యపరుస్తారు. ఇదిగో ఆ ఏలియా ప్రవక్త తను ఎంతో బాధలో, శ్రమలో, వేదనలో ఉన్నప్పుడు ఇంకా నేను బ్రతకటానికి ఇదిగో నాకు ఏ ఆస్కారం లేదు అన్న అన్న పరిస్థితుల్లో దేవుని దూత వచ్చి ఆయన బలపరిచి ధైర్యం చెప్పి ఆహారం పెడతారు. యేసు ప్రభువారు గెత్సెమనే తోటలో ఎంతో వేదనలో, శ్రమలో ఉన్నప్పుడు దేవుని దూతలు ఆయన యొద్దకు వచ్చి ఆదరించారని వాక్యం సెలవిస్తుంది. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు దేవుని దూతలు నీ హృదయంలో ధైర్యాన్ని పుట్టిస్తారు. ఎవరో వ్యక్తి ద్వారా నీకు ధైర్యాన్ని చెప్తారు. ఇదిగో నువ్వు భయపడబాకు, బాధపడబాకని ఎవరో నిన్ను హెచ్చరించి భుజం తట్టి ధైర్యపరుస్తారు. ఇది దేవదూతల పరిచర్య. నువ్వు కృంగిన వేళ నిన్ను లేవనెత్తే పరిచర్య దేవదూతల పరిచర్య. నీ జీవితంలో అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా వచ్చి నీకు ధైర్యం చెప్పారంటే అది దేవుని దూతల పరిచర్య అని నువ్వు సంతోషించాలి. అలాగే నాలుగవది, దేవుని దూతలు మనతో ఉన్నారు, మనకు సహాయం చేస్తారని నాలుగవది ఏంటంటే, ఏదైనా ప్రమాదాల నుండి మనల్ని తప్పిస్తారు. ఇదిగో ఈ కారు యాక్సిడెంట్ అయిందండి, అందరికీ దెబ్బలు తగిలాయి, నాకు తగలలేదు. ఈ బస్ యాక్సిడెంట్ అయిందండి, అందరికీ చాలా గాయాలయ్యాయి, నాకేం కాలేదు. ఇదిగో సడన్ గా ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయింది, కొంచెం ఉంటే నన్ను గుద్దేదండి. ఇదిగో నా పక్క బెడ్ వాళ్ళు చనిపోయారు, నాకు మాత్రం ఏం కాలేదు అని ఇలాంటి సాక్ష్యాలు వింటాం. ఇలాంటివి నీ జీవితంలో జరిగినాయి అంటే దేవుని దూతలు నిన్ను కాపాడటమే కాదు భద్రపరుస్తున్నారని నువ్వు గుర్తించు. ఇది దేవుని దూతల పరిచర్య, వారు నీతోనే ఉన్నారని గుర్తు. అలాగే ఐదవది, దేవుని దూతలు మనతో ఉన్నారు అంటానికి ఐదవ సూచన ఏంటి అంటే, మనము పావురము సడన్ గా చూసినప్పుడు, మనం ఇంటి మీదకి వచ్చి వాలినప్పుడు, లేకపోతే ఒక అందమైన ఆ పక్షి రెక్క మనకి తారాస తారసపడినప్పుడు దేవుని దూతలు మనకి తెలియచేస్తారు మేము ఉన్నాము అని. ఇది ఆరవ సూచన. అలా ఇది ఐదవ సూచన. అలాగే ఆరవ సూచన, దేవుని దూతలు మనతో ఉన్నారంటానికి ఆరవ సూచన ఏంటి అంటే, నువ్వు చూసినప్పుడు సడన్ గా నెంబర్స్ నీకు కనపడతాయి. అంటే పదకొండు పదకొండు, లేకపోతే ఒకటి పదకొండు, రెండు ఇరవై రెండు, మూడు ముప్పై మూడు, నాలుగు నలభై నాలుగు అనే ఇక నెంబర్స్ గడియారాలు నువ్వు ఎప్పుడు చూసినా నీకు కనపడతా ఉంటాయి. లేకపోతే కారు నెంబర్ రూపంలో ఇలాంటి నెంబర్లు నువ్వు ఎక్కడ చూసినా ఇలాంటి నెంబర్స్ నీకు కనపడుతున్నాయి అంటే మాటి మాటికి దేవుని దూతలు నీతో ఉన్నారని నువ్వు నిశ్చయానికి రావాలి. దేవుడు ఈ లోకం అంతటిని నెంబర్స్ ద్వారా తయారు చేశాడు. ఏదైనా కానీ లెక్క ప్రకారమే ఈ లోకంలో ఆయన తయారు చేశాడు. నక్షత్రాలకు పేరు పెట్టాడు. సముద్రపు ఒడ్డున్న ప్రతి ఇసుక రేణువు కూడా ఆయనకి లెక్కే, ప్రతి పక్షి ఆయనకి లెక్క రెక్కే. కాబట్టి ఇలాంటి నెంబర్స్ నీకు కనపడుతున్నాయి అంటే దేవుని దూతలు నీతో నీతో ఉన్నారంటానికి సూచన. అలాగే ఏడవది, నిన్ను ఎవరో పిలిచినట్లుగా స్వరం వినటం. నువ్వు నిద్రపోతున్నప్పుడు నీ పేరు పెట్టి పిలిచి తట్టి లేపినట్లుగా నువ్వు లెగవటం, నిద్రపోతున్నప్పుడు లేపి ప్రార్థన చేయి అన్న స్వరం నీకు వినపడటం, ఇలాంటివి నువ్వు అనుభవిస్తున్నట్లయితే, ఇలాంటి స్వరం నువ్వు వింటున్నట్లయితే దేవుని దూతలు నీ ప్రక్కనే ఉండి విశ్వాసంలో ప్రార్థనలో నిన్ను పురికొల్పి నిన్ను ఆత్మీయంగా ఉజ్జీవింప చేస్తున్నారని గుర్తు. ఇలాంటి స్వరం నువ్వు విన్నట్లయితే దేవుని దూతలు నీతో ఉన్నారని నువ్వు గుర్తించు. చివరిగా ఎనిమిదవది, తెలియని వారి తెలియని వారి ద్వారా నీకు సహాయం చేస్తాడు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఎవరో తెలియని వారు వచ్చి నీకు సహాయం చేస్తారు. ఈ డబ్బంతా, ఈ అప్పంతా నేను ఎలా కట్టాలి, ఇదిగో ఈ సమస్య ఎలా తీరుతుందంటే సడన్ గా ఎవరో వస్తారు, నీకు సహాయం చేస్తారు. ఒక ఒకసారి నేను పాస్టమ్ గారు ఊరు వెళ్తున్నప్పుడు బండి మీద మాకు టైర్ పంచర్ అయింది. అక్కడ ఎవరు లేరు, ఎవరు రావట్లేదు. అంతలో ఒక ఆయన, ఒక ముస్లిం సహోదరుడు వచ్చి బండి మా మాకు బండి చూసి వెళ్ళి మెకానిక్ తీసుకుని వచ్చి బండి రిపేర్ చేయించాడు. అయ్యా నీ పేరేంటంటే నా పేరు ఎందుకులే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇలాంటివి నీ జీవితంలో తారసపడినప్పుడు ఎవరో తెలియని వారు వచ్చి నీ నీ ఎడల ప్రేమ చూపించి నీకు సహాయం చేసినప్పుడు దేవుని దూతలు నీకు సహాయం చేస్తానని నీవు గ్రహించు. ఇలాంటివి ఈ ఈ ఎనిమిది సూచనలు నీ జీవితంలో నువ్వు చూసినప్పుడు, నీకు తారసపడినప్పుడు, నువ్వు అనుభవిస్తున్నప్పుడు ఒకటే నిశ్చయించుకో, దేవుని దూతలు నాతో ఉన్నారు, దేవుడు తన దూతల్ని నాతో ఉంచాడు, నాకు భయం లేదు, నాకు దిగులు లేదు, అన్ని విషయాలు నాకు దీవెన అని నువ్వు నిశ్చయానికి వచ్చి సంతోషించు. దేవుని దూతల దీవెన నీకు కలుగునుగాక. ఆమేన్.